నమస్తే అండి, నా పేరు పాషా. నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్, సూర్యాపేట పక్కన ఎండ్లపల్లి అనే గ్రామం అండి. మాకు తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట లోకల్ పాత బస్ స్టాండ్ రోడ్లో నవోదయ స్కూల్ బడ్జెట్లో genuine car's Telangana కార్ అవుతుందండి. ప్రస్తుతానికి అయితే ఈరోజు అయితే ఢిల్లీ అయితే జరిగిందండి. మారుతి సుజుకి విటారా బ్రెజా అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. రేటింగ్ కూడా లో రీడింగ్ తిరిగిన వెహికల్, మంచి క్వాలిటీ ఉన్న వెహికల్ అండి. ఆ కార్ డీటెయిల్స్ డీటెయిల్స్లోకి వచ్చేద్దాం ఇక. మారుతి విటారా బ్రెజా వీడిఐ వేరియంట్ అండి. రెండు వేల పదిహేడు model, first owner car. Bonnet నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయిందండి, మిగతాది మొత్తం ఒరిజినల్ ఉంది. ఆ అరవై వేల కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. రెండు తాళాలు ఉన్నాయి. Insurance full insurance next year నిన్ననో మొన్ననో కట్టినట్టుంది ఇన్సూరెన్స్ కూడా. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. రెండు తాళాలు ఉన్నాయి, అన్ని ఫీచర్స్ వర్కింగ్ లో ఉన్నాయి. ఆ రేటు కూడా మంచి రీజనబుల్ లో ఉంది. ఐదు లక్షల యాభై వేలు అడుగుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ ఉంటే కాల్ చేయండి. ఒకసారి వెహికల్ చూద్దాం. ఓకే అండి, చూడొచ్చు. Maruti Vitara Brezza V D I variant అండి. రెండు వేల పదిహేడు మోడలు, ఫస్ట్ ఓనర్ కారు, అరవై వేల కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. ఆ ఇన్సూరెన్స్ కూడా రీసెంట్ గానే కట్టిరంట వీళ్ళు. టూ త్రీ డేస్ ఏమైతుందో మరి ఇన్సూరెన్స్ కట్టి, ఫుల్ ఇన్సూరెన్స్ కట్టిరంట. Next year one year insurance అయితే కంపల్సరీ ఉంటుందండి. అంటే కొంచెం కొద్దిగా ఒక డేస్ రెండు మూడు రోజులు తక్కువ వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వ్యూ చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. Grey colour car, vehicle quality ఉంది. అలాయ్ వీల్స్ అనేది ఇవి జెడ్డీఏకి ఏదైతే అలాయ్ వీల్స్ వస్తాయి, ఆఫ్టర్ మార్కెట్ వీళ్ళు ఓనర్ అయితే ఆఫ్టర్ మార్కెట్ అలాయ్ వీల్స్ అయితే వేయించుకోవడం జరిగింది. వీడియోలో మాత్రం అలాయ్ వీల్స్ అయితే రావండి, ఇవి ఆఫ్టర్ మార్కెట్ వేయించుకోవడం జరిగింది వీళ్ళు. ఫ్రంట్ టైర్లు వచ్చేసి మీకు థర్టీ ఫార్టీ పర్సెంట్ అట్లా ఉన్నాయండి టైర్లు. Driver side door, co driver side door complete original. Pillars pillars కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి, చూడొచ్చు. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది. ఇంటీరియర్ వ్యూ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుందండి ఇందులో. Manual gates, company fitted music system ఉంది. మళ్ళీ ఒకసారి చూద్దాం interior. Second door complete original. Body lining కూడా చూడొచ్చు, బాడీ లైనింగ్ కూడా కంప్లీట్ ఒరిజినల్. సీట్ కవర్లు వచ్చేసి వందకి ఎనభై శాతం సీట్ కవర్లు ఉన్నాయండి. మంచి లెదర్ సీట్ కవర్లు. వెనకాల టైర్ వచ్చేసి సేమ్ అంతే అండి, ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్గా టైర్ ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే అండి అవి, అపోలో టైర్లు. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్. రియర్ వ్యూ కూడా, రియర్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఇక చిన్న చిన్న టచ్అప్లు అంటే కామను, ఇక బంపర్ గింపర్ టచ్అప్లు అంటే. ప్రజెంట్ కండిషన్ అయితే నీట్గా ఉంది. రూఫ్ రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. హై మౌంట్ స్టాప్ లైట్ ఉంది, స్పాయిలర్ ఉంది.
సాక్సులు మాత్రం ఫుల్ స్టాండ్ ఉన్నాయి. ఆ లాక్ బటన్ నొక్కగానే స్పాట్లో లేచిపోయింది డిక్కీ. సాక్స్లు అనేది మార్పిచ్చడం మరి మార్పినట్టుంది కానీ బాగున్నాయి, స్టాండర్డ్గా ఉన్నాయి. రైట్ సైడ్ క్వార్టర్ ప్యానల్ పంచెస్ చూసుకోవచ్చు, కంప్లీట్ ఒరిజినల్. డిక్కీ జాయింట్స్ కూడా డిక్కీ జాయింట్స్ కూడా complete original. Left side quarter panel punches కూడా complete original. Boot space boot space కూడా మంచి స్పేషియస్గా ఉంది. ఈ స్టెప్ ఇన్ ఈ టైర్ అయితే ఇది షోరూమ్ నుంచి వచ్చిన టైర్ అండి. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్గా టైర్ కండిషన్ ఉంది. ఇంకో పదిహేడు ఏడో వారం పదిహేడో సంవత్సరం. బూట్ స్పేస్లో కూడా ఎటువంటి రస్ట్ కానీ ఏది లేదు చూడొచ్చు. టూల్ కిట్ కూడా పర్ఫెక్ట్ ఉంది. రైట్ సైడ్ ఇవి చూడొచ్చు. రైట్ సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. నీట్ అంటే నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్ చూడొచ్చు. అలాయ్ వీల్స్తో ఒక జెడ్డీఐ లుక్ అనేది ప్రొవైడ్ చేస్తుంది వెహికల్. స్టాండింగ్ పొజిషన్ కూడా చూడొచ్చు మీరు, పర్ఫెక్ట్ ఉంది. ఇది కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అట్లా ఉన్న టైర్లు, నాలుగు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయండి. స్టెప్ని ఒక సెవెంటీ పర్సెంట్ అట్లా ఉంది. బాడీ లైనింగ్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఈ డోర్ కూడా complete original. Driver side door కూడా డ్రైవర్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. నాలుగున్నర power windows, child lock, mirror adjustment. Fazil చాబీదే bonnet ఖోల్ చూడొచ్చు. అరవై వేల రెండు వందల ఇరవై మూడు kilometre genuine reading, showroom track అండి. స్టార్ట్ అయింది బండి, సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అయింది. స్టీరింగ్ కూడా చాలా అల్కగా ఉంది. హారన్ పర్ఫెక్ట్ ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇది ఆఫ్టర్ మార్కెట్ కాదు, వర్కింగ్ కండిషన్లో ఉంది. గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, గేర్లు మాన్యువల్ గేర్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి. ఇంటీరియర్ వ్యూ చూడొచ్చు sir, dash board view. Leather seat కావాలండి, మంచి క్వాలిటీ ఉన్నాయి. ఎనభై ఎనిమిది వంద శాతం కూడా అనొచ్చు ఇవి, మంచి క్వాలిటీ ఉన్నాయి లెదర్ సీట్ కవర్లు. రూఫ్ రూఫ్ కూడా చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. ఒకసారి ఇంజన్ చూద్దాం. ఏసీ అయితే చిల్డ్ ఏసీ అండి. ఏసీ వేసుకున్న పరిస్థితి లేదు ఇప్పుడు ప్రస్తుతానికైతే, కానీ చిల్డ్ ఏసీ చిల్డ్ ఏసీ. ఇది కూడా అంతే అండి, ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. ఇంజన్ చూడొచ్చు, ఇంజన్ పొజిషన్ కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. ఎక్కడ ఆయిల్ లీకేజ్ కానీ ఏది లేదండి, సైలెంట్ ఉంది ఇంజన్. బోనట్ పట్టి కూడా complete original. Left side apron complete original. Bonnet bonnet కూడా చూడొచ్చు, బానట్ కూడా కంప్లీట్ అంటే complete original. Right side apron కూడా కంప్లీట్ ఒరిజినల్.
ఓకే అండి, వెహికల్ చూశారుగా. మళ్ళీ ఒకసారి దీని డీటెయిల్ చెప్తానండి. Maruti Suzuki Vitara Brezza V D I variant అండి. రెండు వేల పదిహేడు మోడల్, ఫస్ట్ ఓనర్ కారు, అరవై వేలు తిరిగింది. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. ఆ బానట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ మారలేదండి. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. ఆ ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. One year insurance, full insurance అయితే రీసెంట్ గానే కట్టిరంట ఓనర్ గారు. ఆ ఒక సంవత్సరం ఇన్సూరెన్స్ అయితే వస్తుందండి. రెండు తాళాలు ఉన్నాయి. ఐదు లక్షల యాభై వేలు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద అంటే కాల్ చేయండి. Thank you.